మొన్న సండే రోజు వ్లాగ్ అనమాట. పారం కోడి అయితే తీసుకొచ్చారు మా అత్తయ్య వాళ్ళు. ఇంకా అందులో అయితే అది గుడ్లు కూడా ఉన్నాయి అనమాట. ఇంకా అవి ఒక బౌల్లో, చికెన్ ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య అయితే అవంతా అయితే క్లీన్ చేసుకొని కావాల్సినవి అయితే కట్ చేసి పెట్టుకుంటుంది అనమాట. మ్యారేజ్కి ముందు నేనైతే అసలు తినేదాన్నే కాదు. మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు తినేవాళ్ళు. బోన్స్ ఉంటాయి, బోన్స్ ఇష్టం ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది ఫారం కోడి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకొని చికెన్ అయితే వాష్ చేస్తున్నారు. మంచిగా క్లీన్ చేసుకోవాలి స్మెల్ పోయే వరకు చక్కగా. మేము చికెన్ క్లీన్ చేస్తున్నామని చెప్పి కాకులు అయితే వచ్చి ఓ అరుస్తున్నాయి అనమాట. ఇంకా అది కూడా అయితే వీడియో క్లిప్ లాగా తీసి కుక్కర్లో అయితే చేస్తున్నాము, గట్టిగా ఉండిద్ది అని చెప్పి చికెన్ అయితే కుక్కర్ అయితే అంటించేశారు. ఆనియన్ అలాగే పచ్చిమిర్చి అయితే పేస్ట్ అయితే చేస్తున్నారు కచ్చా పచ్చాగా. అదిగోండి అలా పేస్ట్ అయితే పట్టేసుకున్నాము. ఇంకా వేడైపోయిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్స్ అయితే నూనె అయితే వేసుకొని, నూనె బాగా వేడైన తర్వాత కచ్చాపచ్చాగా పట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఫ్రై అవుతూ ఉండగా ఈలోపు అయితే అత్తయ్య అదే మిక్సీ జార్లో టమాటా అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసి మిక్సీ అయితే పడుతున్నారు. అదిగోండి మంచిగా ఫ్రై అయిపోయింది. అది కూడా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాము. అందులో ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పక్క అయితే వంట చేస్తున్నాము. మా అమ్మాయి అయితే ఇంటికాడ ఉంది కదా సండే అని చెప్పి ఇంకా గిన్నెలు అయితే కడుగుతుంది అనమాట. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇంక ఈలోపు అయితే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అందులోనే పసుపు వేసుకున్న తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ఫారం కోడి అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుని అయితే ఉడికించుకోవాలి. కొంచెం సేపు అది కూడా మసాలాతో కలిపేసి మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే వేసుకొని మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి అయితే చక్కగా. అందులో వచ్చిన ఎగ్స్ అవి అయితే వేయలేదు, లాస్ట్లో వేసుకోవాలి చిదురవుతాయి అని చెప్పి. కొంచెం సేపు అయితే వేగిపోయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా అయితే వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు అయితే ఇంకా ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇంకా అలా ఆయిల్ పైకి తేలినప్పుడు అయితే ఇంకా ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేశారు. మీరైతే మీ టేస్ట్కి సరిపడా అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం అవి వేసుకోలేదు కదా, అందులో వచ్చిన గుడ్లు అయితే ఇంక ఇప్పుడైతే వేశారు అత్తయ్య. అలా కదిపించుకోకుండా వేసేసుకొని మూత పెట్టేసి కాసేపు అలా వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూస్తే చక్కగా గట్టి పడతాయి అనమాట. ఇంకప్పుడు గెరిటితో ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపేసుకొని ఎసరికి సరిపడా నీళ్ళు అయితే వేసుకొని ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. ఈ టైంలో ఉప్పు అయితే చూసారు అత్తయ్య, సరిపోయిందంటే ఇంకా మూత అయితే పెట్టేశారు కుక్కరు. ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చాము. తర్వాత అయితే చూస్తే ఇంకా ముక్క ఉడకలేదన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టడానికి అని చెప్పి ముందల కొంచెం కొత్తిమీర, గరం మసాలా అలాగే ధనియాల పొడి అయితే వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి అయితే ఉడికించుకున్నారు. ఉడికిన తర్వాత ఒకసారి మా హస్బెండ్ అయితే టేస్ట్ చేస్తున్నారనమాట. బాగా ఉడికిందని చెప్తున్నారు. ఇంకా కొంచెం ఉంది గట్టిగా, ఇంకా ఒక 2 విజిల్స్ అయితే పెట్టమని చెప్తున్నారు. టేస్ట్ అయితే సరిపోయిందంట, ఉప్పు కారం అవన్నీ. ఇంకా కుక్కర్ అయితే పెట్టారు.
కుక్కర్ విజిలారి చల్లారిపోయిన తర్వాత ప్రెషర్ పోయినాక ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే తీసుకొని ప్లేట్లో అయితే వేసుకుని ఆనియన్ అలాగే లెమన్తో అయితే తిన్నారు. టేస్ట్ అయితే సూపర్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి.